KathaSravanthi.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ సామెతలు, జాతీయాలు, నానుడుల కథల పరంపరలో తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టడం జాతీయం వెనుక ఉన్న కథ. రచన doctor M Harikishan, Kurnool, 9441032212. వినిపిస్తున్నది పప్పు భోగారావు. మనం ఎవరినైతే బాగా నమ్మి ఇంటిలోకి రాణిస్తామో, మనవాడే అని భావిస్తామో, మన బాధలను సంతోషాలను పంచుకుంటామో, మనతో పాటు అన్నం బంతిలో పక్కనే కూర్చోబెట్టుకుంటామో, అటువంటి వారే ఊహించని విధంగా అన్నం పెట్టి ఆదరించిన వారినే మోసం చేసినప్పుడు వాడు తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టే రకం అనే జాతీయాన్ని ప్రయోగిస్తాం. ఇంతకీ వాసాలంటే ఏమిటో తెలుసా? పూర్వకాలం ఇప్పట్లోలాగా కాంక్రీటుతో నిర్మించిన ఇళ్ళు ఉండేవి కాదు. అప్పుడంతా ఎక్కువగా మట్టిళ్ళు, పెంకుటిళ్ళు, పూరి గుడిసెలు మాత్రమే. ఈ మట్టి మిద్దెలు కట్టేటప్పుడు రెండు గోడలకు పైన పొడవాటి కట్టెలు, అడ్డపట్టీలు వరుసగా పెట్టి వాటిపైన బండలు పరిచేవాళ్ళు. దానిపైన మట్టి వేసేవాళ్ళు. బండలు మట్టి బరువై కట్టెలు వంగిపోవడం గాని, విరిగిపోవడం గాని, ఇల్లు కుంగడం గాని జరగచ్చు. అందుకే నిలువు దూలాలను వాటికి పోటుగా ఇంటిలో అక్కడక్కడ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టేవాళ్ళు. పైన ఉండే అడ్డపట్టెలను వాసాలు అంటారు. నిలువు స్తంభాలను దూలాలు అంటారు. పూర్వకాలంలో ఒకడు నగరానికి పని మీద వచ్చాడు. ఇప్పుడంటే సందు సందున తినడానికి ఒక పలహారశాల, ఉండడానికి హోటళ్లు ఉన్నాయి గాని పూర్వకాలం అటువంటివేవీ ఉండేవి కాదు. అసలు అప్పట్లో అన్నం పరబ్రహ్మ స్వరూపం అని, దానిని అమ్మడం అది పెద్ద పాపం అని భావించేవాళ్ళు. ఎవరూ లేని అనాథ స్త్రీలు మాత్రమే మరో మార్గం లేక నగరాల్లో అక్కడక్కడ పూటకోళ్ల ఇళ్లు నడిపేవారు. పూటకు ఇంత తిండి చేసి పెట్టే ఇల్లు కాబట్టి దానిని పూటకోళ్ల ఇల్లు అనేవారు. వీళ్లను చాలా చిన్న చూపు చూసేవారు. ఈ కాలంలో బస్సు సౌకర్యాలు బాగా పెరిగాయి కాబట్టి బంధువులు ఎవరొచ్చినా ఒక పూటనో ఒక గంటనో ఉండి అందరినీ పలకరించి పని చూసుకుని వెంటనే వెళ్ళిపోతున్నారు. పూర్వకాలం అట్లా కాదు. ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళవలసి వస్తే బళ్ళు కట్టుకునో కాలినడకనో అనేక తిప్పలు పడి వెళ్ళేవాళ్ళు. అందుకే వచ్చిన వాళ్ళు 4-5 రోజులుండి వెళ్ళేవాళ్ళు. పోతామన్నా బంధువులు వెళ్ళనిచ్చేవారు కాదు. సరే, మనం ఇప్పుడు ఇక మన అసలు కథలోకి వద్దాం.
ఒకడు పని మీద నగరానికి వచ్చాడు కదా, అక్కడ చాలా దూర బంధువు ఒకరుంటే వారి ఇల్లు కనుక్కొని వెళ్ళాడు. ఒక 4 రోజులు ఉండడానికి ఆశ్రయం ఇమ్మని అడిగాడు. ఆ బంధువు చాలా మంచివాడు. అతిథులు దేవుడితో సమానమని నమ్మేవాడు. తాను తిన్నా తినకపోయినా అతిథులకు మాత్రం కడుపు నిండా అన్నం పెట్టాలి అనుకునేవాడు. దాంతో అతన్ని ఆప్యాయంగా ఆహ్వానించి, ఎంతో దూరం నుంచి ఎంతో శ్రమపడి రాక రాక వచ్చారు, ఎన్ని రోజులైనా పర్వాలేదు, మీ పని పూర్తయ్యే వరకు హాయిగా ఇక్కడే ఉండండి, మీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పాడు. 2 రోజులకే ఆ అతిథి ఆ ఇంటి వాళ్లతో బాగా కలిసిపోయాడు. అందరితో మాటలు చెబుతూ సొంత ఇంట్లో తిరుగుతూ ఉన్నట్టే తిరగసాగాడు. అది చాలా పెద్ద ఇల్లు. హాయిగా మంచం మీద పడుకుని పైకి చూస్తూ ఉంటే అతనికి పైన వాసాలు కనపడ్డాయి. పని పాట లేకపోవడంతో ఆ గదిలో పైన ఎన్ని వాసాలు ఉన్నాయో లెక్కపెట్టాడు. అలాగే అన్ని గదుల్లో మొత్తం ఎన్ని వాసాలు ఉన్నాయి, ఎన్ని దూలాలున్నాయి, ఇంటికి ఎన్ని కిటికీలున్నాయి, తలుపులున్నాయి, అవి దేనితో తయారయ్యాయి, ఇటువంటి విషయాలన్నీ బాగా గమనించి గుర్తుపెట్టుకున్నాడు. నెమ్మదిగా ఒక చెడ్డ ఆలోచన వాడి మనసులో ప్రవేశించింది. ఈ ఇల్లు చాలా బాగా విశాలంగా ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎలాగైనా సరే ఈ ఇల్లు కొట్టేయాలి అనుకున్నాడు. దాంతో ఒకరోజు ఆ అతిథి ఆ ఇంటి యజమానితో, మీరు ఇప్పటికే వచ్చి చాలా రోజులైంది కదా, ఎప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అని అడిగాడు. ఆయన అతిథి తనతో వేళాకోళం ఆడుతున్నాడు అనుకుని, నేను ఖాళీ చేయడం ఏమిటండి, ఈ ఇంటికి అతిథిగా వచ్చింది మీరు, పని అయిపోగానే మీరే ఖాళీ చేయాలి అన్నాడు నవ్వుతూ. దానికి ఆ అతిథి కోపంగా, ఏదో బంధువులు కదా అని ఇంట్లో ఉండనిస్తే నాకే నామం పెట్టాలనుకుంటున్నారా, ఈ ఇల్లు నాది, ఎలా ఖాళీ చేయరో నేను చూస్తా అంటూ చక్కగా న్యాయాధికారి దగ్గరికి పోయాడు. అయ్యా, మాది చాలా దూరంలో ఉన్నటువంటి ఒక చిన్న గ్రామం. ఎప్పటికైనా పనికొస్తుందిలే అని ఈ నగరంలో కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాను. వీళ్ళు నాకు దూరపు బంధువులు. ఇల్లు ఖాళీగా ఉంచితే పాడుపడిపోతుందని మేము వచ్చేంతవరకు ఉండమని వీళ్లకు ఊరికే ఇచ్చాను. కానీ వీళ్ళిప్పుడు ఈ ఇల్లు నాదే అని గొడవ పడుతున్నారు. మీరే ఎలాగైనా సరే వీళ్ళని ఖాళీ చేయించి నా ఇల్లు నాకు ఇప్పించాలి అన్నాడు. న్యాయాధికారులు ఆ ఇంటి యజమానిని పిలిపించారు. అతను నెత్తి నోరు కొట్టుకుంటూ, అయ్యా, ఆ ఇల్లు నాది, ఎంతో కష్టపడి ఉన్న సొమ్మంతా ఖర్చు పెట్టి కట్టుకున్నాను. ఏదో దూర బంధువు కదా, 4 రోజులు ఉంటానంటే ఉండనిచ్చాను. కానీ ఇతడు ఏకంగా నాకే పొగబడుతున్నాడు. ఇతని మాటలు నమ్మకండి అన్నాడు. ఇద్దరూ ఆ ఇల్లు నాదంటే నాదంటూ గొడవ పడుతూ ఉంటే ఆ న్యాయాధికారులు ఎవరి తరఫున తీర్పు చెప్పాలో తెలియక తలలు పట్టుకున్నారు. అప్పుడు ఆ అతిథి, అయ్యా, ఆ ఇల్లు స్వయంగా దగ్గరుండి నేను కట్టించాను కాబట్టి ఆ ఇంట్లో ఉండే అణువణువు నాకు బాగా తెలుసు. ఆ ఇంటికి ఎన్ని వాసాలున్నాయి, ఎన్ని దూలాలున్నాయి, ఎన్ని వాకిళ్లున్నాయి, ఎన్ని కిటికీలున్నాయి, ఏది ఏ చెక్కతో చేశారు, ఎటువైపు ఉన్నాయి అనే విషయాలన్నీ మీకు వివరంగా చెబుతాను. అతడు చెబుతాడేమో అడగండి అన్నాడు.
అతను చెప్పిన మాటల్లో న్యాయం ఉంది అనుకున్న న్యాయమూర్తులు ఆ ఇంటి యజమానితో, సరే ఈ ఇల్లు నీదే అంటున్నావు కదా, అతను ఆ ఇంటికి సంబంధించిన అన్ని వివరాలు కూడా చెబుతా అంటున్నాడు, అలాగే మీరు కూడా ఇంట్లో ఎన్ని వాసాలు దూలాలు ఉన్నాయో సరిగ్గా చెప్పగలరా అన్నాడు. ఇంటి యజమాని అయోమయంలో పడిపోయాడు. ఎంత ఆలోచించినా తలుపులు, వాకిళ్ళు, దూలాలు ఎన్నున్నాయో గుర్తుకొస్తోంది కానీ పైన ఉన్న వాసాలు ఎన్ని ఉన్నాయో గుర్తుకు రావడం లేదు. దాంతో అందాజుగా చెప్పాడు. న్యాయమూర్తులు ఇద్దరూ చెప్పింది విని ఆ ఇంటికి పరిశీలన కోసం వచ్చారు. ఇంటి వాసాలు, దూలాలు, కిటికీలు, తలుపులు అన్నీ లెక్కపెట్టారు. అవి అతిథి చెప్పిన సంఖ్యకు సరిగ్గా సరిపోయాయి. దాంతో వాళ్ళ ఆ ఇల్లు అతనిదే అని తీర్పు చెప్పి యజమానిని ఇంటి నుంచి వెళ్ళగొట్టి అతనికి అప్పచెప్పారు. ఇది తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం జాతీయం వెనక ఉన్నటువంటి కథ. కాబట్టి ఎవరైనా సరే మనల్ని బాగా నమ్మించి మన గుట్టుమట్లన్నీ తెలుసుకుని మోసం చేస్తే వాడు తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టే రకం అనే జాతీయంతో పోల్చడం ప్రారంభమైంది. మీరింతవరకు తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టడం జాతీయం వెనుక కథ విన్నారు. రచన doctor M Harikishan, Kurnool 9441032212. వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.